సైన్స్ గొప్పదా లేదా శాస్త్రం గొప్పదా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి 1980లోకి తీసుకెళ్లే సినిమా Shambala. ఆకాశం నుంచి ఒక ఉల్క పడుతుంది. అదే రోజు ఒక ఆవు నుంచి పాలుకు బదులు రక్తం వస్తుంది. గ్రామం మొత్తం భయపడుతుంది. ఇది బండభూతం పని అంటారు. కానీ అక్కడికి అడుగు పెడతాడు ఒక వ్యక్తి. చావులో కూడా సైన్స్ ఉందని నమ్మే ఖగోళ శాస్త్రవేత్త విక్రమ్. అక్కడితో ఆగుతుందా కథ? లేదు. అక్కడ్నుంచే అసలు ఆట మొదలవుతుంది. Shambala గ్రామంలో వరుసగా వింత చావులు, వింతగా ప్రవర్తించే మనుషులు, గ్రామ దేవత కథ, పురాణాల రిఫరెన్స్, ఇదంతా నిజమా లేదా కేవలం నమ్మకాల ఆట? ఈ ప్రశ్నలన్నిటినీ ప్రేక్షకుడి మెదడులో నాటేస్తూ డైరెక్టర్ యుగంధర్ ముని చాలా స్మార్ట్గా కథను ముందుకు నడిపించాడు. టీజర్ ట్రైలర్లో అసలు కథ చెప్పకుండా ఎక్స్పెక్టేషన్స్ పెంచిన మేకర్స్ సినిమాలోకి వెళ్ళాక మాత్రం ప్రతి 5-10 నిమిషాలకు ఒక కొత్త థ్రిల్ ఇస్తారు. ఫస్ట్ హాఫ్ మొత్తం Shambala అనే ఓ వింత ప్రపంచంలోకి మనల్ని లాగేస్తుంది. ఉల్క, ఆవు నుంచి రక్తం, గ్రామస్థుల ప్రవర్తన. అసలు థియేటర్లో కూర్చుంటే అన్కంఫర్టబుల్ ఫీలింగ్ గ్యారంటీ. రవివర్మ, మీసాల లక్ష్మణ్ ఈ ఇద్దరి పాత్రలు స్క్రీన్పై కనిపించాయంటే వెన్నులో వణుకు పుట్టాల్సిందే. ప్రత్యేకంగా కళ్ళు దుకాణం సీనైతే థియేటర్లో అదిరిపోతుంది. ఇంటర్వెల్ ట్విస్ట్ సెకండ్ హాఫ్ మీద ఆసక్తిని బాగా పెంచుతుంది. సెకండ్ హాఫ్లో Shambala గ్రామ చరిత్ర బయటపడుతుంది. కొన్ని సీన్లు ఊహించగలిగిన ఇంద్రనీల్ ఎపిసోడ్ మరియు క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ మంచి ఇంపాక్ట్ ఇస్తాయి. సైన్స్కి శాస్త్రాలకి మధ్యలో ఉన్న లింక్ను చెప్పే ప్రయత్నం బావుంది. ఇక నటీనటుల విషయానికొస్తే Aadi Saikumar సైంటిస్ట్ విక్రమ్ పాత్రలో చక్కగా ఒరిగిపోయాడు. యాక్షన్ అయినా ఎమోషన్ అయినా బ్యాలెన్స్ బాగా చేశాడు. ఇది అతని కెరియర్లో ఒక డిఫరెంట్ అటెంప్ట్ అని చెప్పాలి. అర్చనా అయ్యర్ దేవి పాత్రలో ఓకే, కానీ సెకండ్ హాఫ్లో ఆమె క్యారెక్టర్కి ఇంకాస్త స్కోప్ ఇచ్చుంటే బావుండేది. సినిమాకు అసలు ప్లస్ ఏంటంటే శ్రీచరణ్ పాకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ సీన్లకు ప్రాణం పోసింది. సినిమాటోగ్రఫీ వాతావరణాన్ని బాగా క్యాప్చర్ చేసింది. విఎఫ్ఎక్స్ తక్కువే అయినా కథకి అవసరమైనంత ఉంది. ఎడిటింగ్ మాత్రం ఫస్ట్ హాఫ్లో ఇంకాస్త క్రిస్ప్గా ఉంటే ఇంకా బావుండేది. మొత్తానికి Shambala పర్ఫెక్ట్ సినిమా కాకపోయినా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే cinema. Horror, mystery, belief system, science mix సినిమాలు ఇష్టపడేవాళ్లైతే ఇది మిస్ కాకండి. ఆది సాయి కుమార్ ఖాతాలో ఇదొక డిఫరెంట్ అండ్ డీసెంట్ ఎంట్రీ. మీకు ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రివ్యూల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.